Welcome to 7ed Institute. నేను సాయి కుమార్ అండి. ఈరోజు మనం ఏం లేదు, ఎగ్జామ్ గురించి ఎట్లా రాయాలి, రేపు ఎగ్జామ్ ఎలా రాయాలన్న దాని గురించి డిస్కషన్ చేద్దాం. నేను చెప్పడం మర్చిపోయాను, సారీ. చూడండి, ఎట్లా రాయాలంటే ఫస్ట్ మీకంటూ ఒక ప్యాటర్న్ ఉండాలి. అతని ఎగ్జామ్ సిస్టమ్ మీద మీరు కూర్చున్నప్పుడు మీరు ప్రాక్టీస్ చేసింది ఎట్లా ప్రాక్టీస్ చేసారు? మనం ఫస్ట్ తెలుగు అనుకుంటాం, లేదా ఇంగ్లీష్ అనుకుంటాం, లేదా ఫస్ట్ ఏది అనుకుంటాం. ఒకటి మన సీక్వెన్స్ అనేది ఒకటి ఉంటుంది, అతని సీక్వెన్స్ అనేది ఒకటి ఉంటుంది. సో దాని గురించి ఏం చేయాలంటే ఫస్ట్ మీకు ఇచ్చిన ఒక వైట్ పేపర్ ఇస్తారు, దాని మీద మీరు ఇంతకుముందు ప్రాక్టీస్ ఎట్లా చేసినారో అది రాసుకొని పెట్టుకోండి. ఫస్ట్ ఏం చేస్తారు, తెలుగు అయితే తెలుగు, తర్వాత ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్, తర్వాత మ్యాథ్స్ అయితే మ్యాథ్స్, తర్వాత ఏదైతే ఒక సీక్వెన్స్గా అన్నీ వచ్చేటట్టు సీక్వెన్స్గా రాసుకోర్రి. ఎగ్జామ్ రాసేటప్పుడు ఇప్పుడు ఫస్ట్ నువ్వు మ్యాథ్స్ వత్తగానే మ్యాథ్స్ మీద నువ్వు పోతావు. ఫస్ట్ నువ్వు పెట్టాల్సుకున్న మ్యాథ్స్ అనుకుంటే మ్యాథ్స్ మీద పోయి క్లిక్ చేయగానే నీకు అక్కడ ఫస్ట్ క్వశ్చన్ ఓపెన్ అవుతుంది. ఫస్ట్ క్వశ్చన్ ఓపెన్ అయిన తర్వాత సైడ్కు బార్లో అలా 30 క్వశ్చన్లు ఉన్నాయా, 24 క్వశ్చన్లు ఉన్నాయా ఒకసారి చెక్ చేసుకోర్రి. ఎందుకంటే 24 క్వశ్చన్లు ఉన్నాయంటే బార్లో ఇంకా మెథడ్స్ ఎక్కడో ఉన్నాయని అర్థం, లేదు 30 క్వశ్చన్లు ఉన్నాయంటే దీంట్లోనే మెథడ్ కలిసి ఉన్నాయని అర్థం. రైట్, ఇట్లా చేసిన తర్వాత నువ్వు మ్యాథ్స్ అయిపోయింది, నువ్వు రాసుకున్న దాంట్లో టిక్ కొట్టండి. తర్వాత నువ్వు రాసుకున్న సెకండ్ దాన్ని ఇవ్వండి, దాంట్లో ఓపెన్ చేసి చూసుకోండి. ఇక రాసుకుంటూ పోతూ ఇంకా మీకు ఏంటంటే ఎన్ని అయినాయి ఎన్ని ఉన్నాయి అని తెలవడానికి పైన I bar ఉంటుంది, I symbol తోటి ఉంటుంది. దాని మీద క్లిక్ చేసి చూసినట్లయితే మీరు ఎన్ని క్వశ్చన్లు అటెంప్ట్ చేసిర్రు, ఇంకెన్ని క్వశ్చన్లు ఉన్నాయని టైంతో సహా చెప్తూ ఉంటుంది. మీరు క్లిక్ చేసుకుంటా చూసుకుంటూ ఉండాలి ప్రతిదీ. నీకు తెలియని క్వశ్చన్ కాడ నువ్వు ఎక్కువ టైం వేస్ట్ చేయొద్దు. నువ్వు స్పీడ్గా చేసుకుంటున్నావు, నీకు తెలిసిన క్వశ్చన్ ఒకటి దీనికి కొంచెం టైం కేటాయిస్తే దీనికి వస్తుంది అన్నప్పుడు నువ్వు అక్కడ ఒక 2 నిమిషాలు ఆగినా కూడా తప్పులేదు. తర్వాత ఇంకా స్పీడ్ వెళ్తూ పోవచ్చు. ఓకేనా? కన్ఫ్యూజ్ కావద్దు, భయపడద్దు, ప్యానిక్ కావద్దు. నీకు తెలిసిన క్వశ్చన్లు వస్తాయి. మిమ్మల్ని టెస్ట్ చేయడానికి ఎగ్జామినర్ అస్సలు స్కోప్ ఇయ్యడు. ఏం చేస్తాడంటే టెక్స్ట్ బుక్లో ఉన్న ఇన్ఫర్మేషన్ నీకు తెలుసా తెలియదా అన్నట్టే ఎగ్జామ్ పెడతాడు తప్ప నిన్ను టెస్ట్ చేద్దామన్నట్టు ఎగ్జామ్ పెట్టాడు. మీరు అదొకటి దృష్టిలో ఉంచుకోవాలి. ఇంకోటి, నువ్వు ఇంతకుముందు గతంలో ఏ సబ్జెక్ట్ ఎక్కువ సమయం కేటాయించి నువ్వు చదివినప్పటికీ ఎగ్జామ్లో మాత్రం అన్ని సబ్జెక్టులకు సమాన ప్రాధాన్యత ఇవ్వాలి, దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వద్దు. గుర్తుపెట్టుకోర్రి, అన్ని సబ్జెక్టులకు సమాన ప్రాధాన్యత ఇచ్చినప్పుడే మీకు స్కోర్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నేను మ్యాథ్స్ ఇన్ని రోజులు బాగా చేసిన కదా, నేను మ్యాథ్స్ చేసుకుంటూ కూర్చుంటా అంటే మిగతా వీక్తాయి. కాబట్టి అన్నిటికీ ఈక్వల్ చేయండి. చదివినప్పుడు నీ ఇష్టం, కానీ ఎగ్జామ్ రాసేటప్పుడు అన్ని సబ్జెక్టులకు ఈక్వల్ ప్రాధాన్యత ఇచ్చినట్లయితే మీకు మార్కులు పెరిగే అవకాశాలు ఉంటాయి. ఓకేనా? రైట్. ఇంకోటి ఏంటంటే తెలియని క్వశ్చన్ కాడ నువ్వు మార్క్ ఫర్ రివ్యూ పెట్టుకొని నెక్స్ట్ వెళ్ళిపో. తర్వాత మార్క్ ఫర్ రివ్యూలో వెళ్ళి మీకు తెలుస్తూ ఉంటుంది. తర్వాత మార్క్ ఫర్ రివ్యూ పెట్టినా కూడా నీకు కన్సిడర్ చేస్తారు ఆప్షన్లల్లో. ఓకేనా? రైట్. దీనికన్నా ముందు మీరు ఏం చేయాలంటే ఎగ్జామ్కు సంబంధించినటువంటి విజువలైజేషన్ చేయాలి, ఊహించుకోవాలి. నేను మన 7ed ఇన్స్టిట్యూట్లో వీడియో చేసిన, ఒకసారి దాని ఫీల్ కండి. మార్నింగ్ కూడా ఒకసారి చేసి ఎగ్జామ్ ముందు పోయేటప్పుడు ఆ ఫీలింగ్ అనుభవించండి. ఓకేనా? Thank you. Right.